నరసాపురంలో గోదావరి ఏటిగట్టు పనుల్లో డొల్లతనం బయటపడింది. గతంలో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఇక నాణ్యత లోపంతో ఏటిగట్టు గోదావరిలో మునిగిపోయింది. మూడు నెలలు గడవక ముందే పొన్నపల్లి వద్ద యాభై మీటర్ల మేర గట్టు కోతకు గురైంది. అయితే మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు ఏటిగట్టు నిర్మాణంపై ప్రశ్నించారు. ఉన్నతాధికారులతో పాటు సీఎంకు, గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ప్రసాద్ రాజు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల అవినీతి చేశారంటూ ఆయన అప్పట్లోనే ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం తూతు మంత్రంగా తనిఖీలు చేసి నాణ్యతలో నెంబర్ వన్ అని సర్టిఫికెట్ ఇచ్చారన్నారు. ఎలాంటి వరద లేకుండానే ఏటిగట్టు కూలిపోవడంపై అధికారులు ప్రభుత్వానికి ఏం సమాధానం చెప్తారని మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ఎమ్మెల్యే ప్రసాద్ రాజుతో పాటు అధికారులు కాంట్రాక్టులపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే ప్రజా ఉద్యమం చేస్తామంటూ బండారు మాధవనాయుడు హెచ్చరించారు.
పట్టణంలో ఉన్నటువంటి యొక్క ఏటిగట్టు నిర్మాణ పనులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సెప్టెంబర్ ఎండింగ్, అదేవిధంగా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో దీని మీద జరు జరిగిన జరుగుతున్నటువంటి అవినీతి మీద మేము ప్రశ్నించడం జరిగింది. స్థానిక అధికారులు మేము ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అధికారుల్ని, మీరు ఎందుకు ఈ యొక్క పనులు ఎందుకు పర్యవేక్షించట్లేదు? అదేవిధంగా ఈ యొక్క స్థానిక శాసనసభ్యుడి యొక్క ఇంటికి ఒక ఫర్లాంగ్ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వర్క్ దానికి ఇరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశారు. కనీసం మూడు నాలుగు కోట్ల కంటే కూడా ఎక్కువ ఖర్చు అవునటువంటి దాన్ని ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెడుతున్నారని చెప్పి చెప్తున్నారు. బిల్లులు చేయించుకుంటున్నారు మీరు ఇరవై ఎనిమిది కోట్లు అంటే దాదాపు పాతిక కోట్ల రూపాయలు మీరు అవినీతి చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఇలాగా ఆ రోజు చూపించాం ప్రత్యక్షంగా మీడియా మిత్రులందరికీ కూడా. ఇలాగా ఏదైతే రెండు రాళ్ళు పట్టుకుని ఇలా కొడుతుంటే మొత్తం పొడి అయిపోతున్నటువంటి రాళ్ళు మేము ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. ఆ రాళ్ళు వేళ యొక్క మా గోదావరిలో పడితే కరిగిపోతాయి, ఉండవు అని చెప్పేసి ఆనాడే మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా.